నమస్తే అండి, గోదావరి వంటలకి స్వాగతం. ఈరోజు నేను thotakura pachadi ఎలా చేయాలో చూపించబోతున్నాను.
పచ్చిశనగపప్పు రెండు స్పూన్లు, సాయి మినపప్పు ఒక స్పూను, జీలకర్ర అర స్పూను, ఎండుమిర్చి మీకు తగ్గట్టుగా వేసుకోండి. ఇది అంత కారం లేదు కాబట్టి నేను ఎనిమిది ఎనిమిది తొమ్మిది వేస్తున్నాను. నిమ్మకాయ చిన్న సైజ్ అంతా చింతపండు, ఐదారు వెల్లుల్లి రేకలు. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు వెల్లుల్లి రేకలు వేసుకుందాం. మిగిలిన ఐటమ్స్ కూడా వేసుకుందాం. వేగిపోయిందండి. ఇలా గోల్డెన్ ఫ్రై వచ్చాక దీన్ని వేరేగా గిన్నెలోకి తీసేసుకుందాం. ఈ పోపు దినుసులు తీసేసిన ఆయిల్లోనే తోటకూర వేసి ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఈ తోటకూర వేగేలోగా మనం ఈ పోపు దినుసులన్నీ ఈ చింతపండు దీంట్లో వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని ఇది బరగ్గా మిక్సీలో వాటర్ వేయకుండా మనం పొడి చేసుకొని పెట్టుకుందాం. ఇలా బరగ్గానే ఉండాలండి. ఇలా పక్కన పెట్టుకొని తోటకూర అయినాక దీంట్లో వేసుకుందాం. వేగిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసి వేరే గిన్నెలో తీసుకొని చల్లారాక అప్పుడు మిక్సీ ఆడుకుందాం. చల్లారిందండి. దీన్ని ఈ మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ ఇంకోసారి తిప్పుకోవాలి. పచ్చడి ఇలాగే ఆడుకోవాలి. ఇదే పెనంలోని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ పచ్చడిని ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఇది త్రీ ఫోర్ డేస్ నిలువ ఉంటుందండి. టూ త్రీ మినిట్స్ కొంచెం మగ్గనిద్దాం. అంతే, మగ్గిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని మనం గిన్నెలో తీసేసుకుందాం. అంతేనండి, రెడీ అయిపోయింది. ఇది వేడివేడి అన్నంలో కానీ రోటీల్లో కూడా బాగుంటుంది.
ఆకుకూరలు ఇష్టపడిన వాళ్ళకి ఇలా పచ్చడి చేసి పెట్టచ్చు. ఈసారి మార్కెట్కి వెళ్ళినప్పుడు ఆకుకూర తప్పకుండా తెచ్చుకోండి, ఈ పచ్చడి చేసేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.